బాపట్ల జిల్లా పిట్లవానిపాలెం మండలం గోకరాజు నల్లిపోయిన వారిపాలెం గ్రామంలో అన్నం వారి ఇలవేల్పు సత్యమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయం ప్రాంగణంలో పూర్ణాహుతి హోమం జరిపించారు. అన్నం వారి ఇలవేల్పు సత్యమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలను అత్యంత ఘనంగా నిర్వహించారు. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం గోకరాజు నల్లిపోయిన వారిపాలెం గ్రామంలో నూతనంగా నిర్మించిన దేవాలయంలో అన్నం వారి ఇలవేల్పు సత్యమ్మ తల్లి మరియు పోతురాజు స్వామి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక యాగశాలలో పూర్ణాహుతి హోమం జరిపించారు. వేద పండితులు నిర్ణయించిన పది గంటల పదకొండు నిమిషాలకు అమ్మవారి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని వేద మంత్రోచ్చరణాల నడుమ వేద పండితులతో జరిపించారు. ఈ సందర్భంగా వేలాది మంది భక్తులు ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. అన్నంవారి ఇలవేల్పు సత్యమ్మ తల్లి దేవాలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాలలో బాపట్ల శాసనసభ్యులు వేగేశ్న నరేంద్రవర్మరాజు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. విగ్రహ ప్రతిష్ఠ అనంతరం సుమారుగా నాలుగు వేల మంది భక్తులకు అన్న అన్న సమారాధన జరిపించారు. వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ ఉయ్యూరు లీలా శ్రీనివాసరెడ్డి, సందుల బండ్లమ్మ దేవస్థానం ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ మోదుగుల ప్రభాకర్ రెడ్డి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలోని గ్రామ సర్పంచి దబ్బకూటి మాధవరావు, మాజీ సర్పంచ్ బత్తుల శ్రీనివాసరావు, అన్నం శ్రీనివాసరెడ్డి, వెంకటరెడ్డి గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మామయ్య అమ్మవారికి పెట్టాడా?
ఏమ్మా
రక్షాధారణ అమ్మవారికి పెట్టాడా? అక్కడ ఉన్నాం,
చేయండి,
అది వెళ్ళాడు లోపలికి ఒకసారి.
నువ్వు వచ్చేసేయి, నువ్వు వచ్చేసేయి. తర్వాత అన్నంవారి కుటుంబాల నుండి పసుపు కుంకుమ పళ్ళ రెడీ చేసుకోండి. అన్నవారి కుటుంబాల నుండి ఇచ్చే పసుపు కుంకుమ రెడీ చేసుకోండి. అబ్బే అక్కడేనా పోతురాజుకి కాదు, అట్లా కొంచెం అట్లా మూత పెట్టు. మరి త్వరగా మీరు అక్కడ ప్రదక్షిణ కాగానే పసుపు కుంకుమ పళ్ళాలు మండపంలో తెచ్చుకోండి. తర్వాత ఆడవాళ్ళంతా కలిసి గ్రామ పొంగలి గుళ్ళోకి తీసుకురావాలి. ఆడవాళ్ళంతా కలిసి మేళంతో గ్రామ పొంగలి గుళ్ళోకి తీసుకురావాలి.
భావించుకుని చెప్పేటువంటి మంత్రాలను అందరూ కూడా చూసేవాళ్ళు, వినేవాళ్ళు, పనిచేసుకునే వాళ్ళు అందరూ కూడా చెప్పచ్చు. అందరూ కూడా చెప్తూ ఉండండి. చెప్పండి. స్వస్తి శ్రద్ధాం మేధాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్.
కానీ ఇక్కడ ఇక్కడ కలసాలకి పెట్టినప్పుడు అమ్మవారి దగ్గర పెట్టు
ఉండు, నువ్వు కూడా వెళ్తావులే, కొడతా.
సార్. అప్పుడే కాదు, ఒక్క నిమిషం కంగారు పడకండి. ముందర దేవుడికి పెడితే కానీ మనం పెట్టుకోకూడదు.
హలో
అమ్మవారికి పెట్టేసిరా.
మధు,
ఏమిటంటారు?
అయ్యింది.
ఆ మావయ్య ఏమిటి? ఆ మావయ్య ఏమిటంటారు?
అదే ఆ హోమగండాల చుట్టూ కూడా దంపతి సమేతంగా పదకొండు ప్రదక్షిణాలు చేయించండి మర్చిపోకుండా.
అలాగే అలాగే మావయ్య. అదిగో అక్కడ లక్ష పంపించే నువ్వు అమ్మవారికి పెట్టేసి.
అదే మిగతా నీ వచ్చి నీ పని చేసుకోవచ్చు.
అలాగే మావయ్య, సరే.
ఇక అంత సిద్ధమైంది. కుంభం కానీ అన్ని కూడా గోమాత వచ్చేసి ఇంకా తొందరగా మధుమాత
వచ్చేవారు. అలాగే మధువతాలా వచ్చేది.
తీసుకొని
ఆహా సరే సరే సరే. అమ్మవారికి పెట్టేసి వచ్చేయడని చెప్తే అప్పుడు పెడతాను. అమ్మవారికి పెట్టరమ్మన్నాను, అప్పుడు అందరికీ అప్పుడు ఇస్తా. మీరందరూ కూడా బొట్టు పెట్టుకున్న తర్వాత హోమగుండాలకి పదకొండు ప్రదక్షిణాలు చేయండి. మీరందరూ హోమగుండాలకి పదకొండు ప్రదక్షిణాలు.
తర్వాత మధు పైకి కుంభాభిషేకాన్ని కూడా రెడీ చేసుకోవాలి. యోపాలు కానీ మధుమాతలు కానీ కుంభాభిషేకానికి. మధు గారు, అబ్బాయి గారు,
మా మధు పెట్టావా అమ్మవారికి? వీళ్ళందరికీ వచ్చా రక్ష. ఓం బృహత్సామక్షత్రపదోర్ధసేన మధ్యమిదం వాతే న సగరేణ రక్ష శ్వేత దేశవనేషు ప్రవాచాయ చకర్థమకవన్నింద్ర సున్వతే ఆరావతో యత్పురుషం వ్రతం వశుమావృణో శోభాయ ఋషిబంధవే. ఓం శ్వేత దేశవనేషు ప్రవాచాయ చకర్థమకవన్నింద్ర సున్వతే ఆరా
అబ్బాయి అక్కడ ప్రదర్శనలు అయిందా? మధు గారు.
ఇప్పుడే కాదు, నేను పంపిస్తే మా పంతులు గారు పైకి వస్తాడు. రెడీ చేసుకోవాలి. లడ్డు పాడ పెడతామని చెప్పు. లడ్డు పాడ పెడతాం. ఒక లడ్డు ఐదు వందల రూపాయలు.
సతత
రెడీ చేసుకోండి, ఎన్ని కావాలో.
శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. పువ్వులు పూజ సతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు.
అక్కడికి వెళ్ళి శ్రీనివాస
నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. సర్వతో భద్రమనస్థితావాహిత సర్వాధిపతాభ్యో నమః. యాగశాలస్థిత ఆవాహిత సర్వాధిపతాభ్యో నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి మాతా మహారాజ్ఞికి సత్తమ్మ తల్లికి.
అయిందా? తీసుకెళ్ళి అట్లాగే పెట్టుకోండి. సుబ్బారెడ్డి ఎక్కడ? సూర్య సుబ్బారెడ్డి ముందురా. చేయండి.
వరుణోసి సమహం విష్ణయే రాజరసే క్షత్రస్య యో నరసే యో నామాసేద వసుదామాసేద మాతాహగంసేత మామాహగంసేత తస్య కామర సత్తముదలకే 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 సత్తమామకే సత్తముదలకే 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 సత్తమామకే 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 సత్తముదలకే.
మీరంతా కూడా అమ్మవారిని మనసారా చూశారు కదా? చూసారా? చక్కగా కనపడిందా? నిండుగా ఉందా? ఆనందంగా ఉందా? తృప్తిగా ఉందా? అదే సత్యమ్మ అంటే. సత్యమ్మ చాలా గొప్పతనం అది. ఏం కావాలమ్మా చూడు, అమ్మాయికి ఏం కావాలో? ఏం కావాలమ్మా? కొబ్బరికాయ అయితే కొబ్బరికాయ అమ్మాయికి. గట్టి మేళం చేయండి.
జ్వలంతే వైరోధనే కర్మ ఫలే సుదుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సదరసదరసే నమః. అగ్రే త్వం ప్రతిష్ఠా.
విడి వాళ్ళంతా వెనక్కి వచ్చేసేయండి, మగవాళ్ళు ఈ పక్క రండి. మీ అన్న వాళ్ళు ఈ ఈ వరుస చూడండి, మగవాళ్ళంతా, ఆడవాళ్ళు ఈ పక్కకు వచ్చేసేయండి. ఆడ ఆడవాళ్ళ పక్కకు వచ్చేసేయండి. పర్లేదు, కంగారు పడకండి, అట్లాగండి. ఏమో ఏ పళ్ళలో బంగారు ముక్కలు కనపడలేదండి? బంగారు ముక్కలు పళ్ళు ముందుకు వస్తే మేము చూస్తాం.
ఈ తరి అమ్మ బలం ఇస్తే అప్పుడు ఎత్తుకొస్తారు.
కేరళ భారతం కాదా పాడండి తల్లిగిరా కేరళ భారతం కాదా తల్లికి పాడండి పాట.
మంగళం ఓంకార మంగళం, ఓం మంగళం ఓంకార మంగళం, ఓం మామ సేవాయ మంగళం, సేవాయ మంగళం, శ్రీ మంగళం శివయ్య మంగళం, శ్రీ మంగళం శివయ్య మంగళం, శతకోటి రూపుడైన కోరు మంగళం, సాకోరి మంగళం, అమ్మ నీకు ఇదిగో మంగళం, శంభోరాణి దేవి నీకు ఇదిగో మంగళం. దేవతార నిన్ను చూసి దేవుడుండే స్థలము చూసి, దేవతార నిన్ను చూసి దేవుడుండే స్థలము చూసి, అమ్మ నీకు ఇదిగో మంగళం, సత్యమ్మ తల్లి అమ్మ నీకు ఇదిగో మంగళం. జయ జయ మంగళం, జయ జయ మంగళం, జయ సత్యమ్మ తల్లికే మంగళం, సత్యమ్మ తల్లికే మంగళం, సత్యమ్మ తల్లికే మంగళం, పోతురాజు స్వామికి మంగళం, పోతురాజు స్వామికి మంగళం, పోతురాజు స్వామికి మంగళం. జయ జయ మంగళం, జయ జయ మంగళం, జయ జయ మంగళం.
లైట్ తీసేద్దామా?
ఇగో
సార్ నమస్తే సార్, బ్రహ్మయ్య గారు
బయట కట్టుకుంటారా?
సార్ సౌండ్స్ వేయండి సార్, సౌండ్స్.
దర్శనం చెయ్యాలి. తర్వాత భక్తులందరూ కూడా.
తర్వాత రవి ఎక్కడున్నాడు? అక్కడ రవి ఉన్నాడు. మధు
మీ ఆడవాడు పసుపు రెడీ చేసుకోండి.
తర్వాత.
భక్తులందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, మన బాపట్ల జిల్లా గోకరాజు నల్లిపోయిన వారిపాలెం గ్రామంలో సుందరాతి సుందరంగా ఎంతో వైభవంగా కడు శోభాయమానంగా వేదోక్త మంత్రాలతో ఎంతమంది ఇన్ని వేల మంది భక్తుల యొక్క ఆనంద కోలాహల మధ్య మన గ్రామంలో అన్నం వారి ఆడపడుచు అన్నం వారి వారి స్వహస్తాలతో అలాగే భక్తుల యొక్క సహాయ సహకారాలతో సుందరాతి సుందరమైనటువంటి నూతన ఆలయం నిర్మించుకుని ఈ ఆలయంలో శ్రీ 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 జగన్మాత ఆది పరాశక్తి అయినటువంటి సత్యమాంబ సత్యమతల వారి యొక్క విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం మనం గత మూడు రోజులుగా కూడా మనం చేసుకుంటున్నాం. ఈ గ్రామంలో ఈ ఆలయంలో గత మూడు రోజులుగా మనం ఎంతో విశేషంగా అమ్మవారి యొక్క ప్రతిష్టా కార్యక్రమాలు ఎంతో వైభవంగా చేయడం జరుగుతోంది. అందులో భాగంగా మొన్న బుధవారం రోజున అమ్మవారు మన గ్రామంలో ప్రతి ఇంటి ఇంటికి గడప గడపకు అమ్మవారు ఏం చేసిందంటే, ఇదంతా కూడా నా ఊరు, ఈ ఊరంతా కూడా చూడాలి అనేటువంటి భావము చేత అమ్మవారు గ్రామ ప్రదక్షిణగా ఆవిడ సంచారం చేశారు. అదేవిధంగా ఆ రోజున మనం గణపతి పూజా కార్యక్రమం చేసుకుని పుణ్యహవచన, ఋత్విక్ వరుణ, అలాగే యాగశాలలో ఉండేటువంటి వేదికలు అనగా నవగ్రహ మండపం, చతుష్షష్టి యోగిని మండపం, వాస్తు పురుష మండపం, క్షేత్రపాలక మండపం, సర్వతో భద్ర మండలానికి చేసుకునేటువంటి పూజా కార్యక్రమాలు, అంకురారోపణ, విశేషమైనటువంటి హోమాలు, ధాన్యాధివాసం, పుష్పాధివాసం, శయ్యాధివాసం, క్షీరాధివాసం, వస్త్రాధివాసం, ఎన్నో పూజా కార్యక్రమాలు చేసుకుని మరి ఈ రోజున మాఘమాసంలో నెల పొడుపు అన్నారు. అంటే మాఘమాసంలో రెండవ రోజు మాఘశుద్ధ విధియ ఎంతో విశేషమైనటువంటి ముహూర్తం పది గంటల పదకొండు నిమిషాలకి మనకు లభించింది. ఈ పూజా కార్యక్రమాలలో ప్రతిష్టా కార్యక్రమాన్ని గమనించండి. పది గంటల పదకొండు నిమిషాలు ఉన్నారు. అంటే మనకి టోటల్ చేస్తే మూడు వచ్చింది. అమ్మవారి యొక్క సంఖ్య మూడు. మహాలక్ష్మి, మహాగౌరి, మహాసరస్వతి స్వరూపంగా మన సత్యమ్మ తల్లి వారిని, అదేవిధంగా శిఖరాన్ని, పోతరాజు స్వామివారిని యంత్ర సహితంగా విశేషమైనటువంటి మూల మంత్రముల చేత ఈ ప్రతిష్టా కార్యక్రమాన్ని మన అన్నం వారు వంశీకులు ఆ కుటుంబ సభ్యులందరూ కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలతో వారు ఎంతో విశేషంగా ఈ ప్రతిష్టా మహోత్సవాన్ని ఎంతో వైభవంగా కాకినాడ, అమలాపురం, రామచంద్రపురం నుంచి అలాగే హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి బ్రాహ్మణోత్తముల చేత ఈ ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వర్తింపచేశారు. ఈ ప్రతిష్టా కార్యక్రమానికి ఆచార్య బ్రహ్మగా హైదరాబాద్ వాస్తవ్యులు బ్రహ్మశ్రీ ఘంటసాల విద్యాధర శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ మూడు రోజులు కూడా ఎంతో విశేషంగా మహాపూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. ఈ రోజున పది గంటల పది గంటల నిమిషాలకి అమ్మవారి యొక్క దివ్య ప్రతిష్ట, శిఖర ప్రతిష్ట, క్షేత్రపాలక అనగా పోతురాజు ఆ ప్రతిష్టా కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. అనంతరం మహాపూర్ణాహుతి కార్యక్రమం చేసుకుని అమ్మవారికి తొలుతగా మహాకుంభాభిషేక కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా చేయడం జరుగుతోంది. అదేవిధంగా ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి సుమారుగా మూడు వేల మందికి అన్న సమారాధన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. ఈ గ్రామమే కాకుండా గోకరాజుపాలెం, గోకరాజు నల్లెబోయినవారిపాలెం గ్రామమే కాకుండా ఈ పరిసర గ్రామాలన్నీ కూడా అతివృష్టి లేకుండా, అనావృష్టి లేకుండా ఎప్పుడూ కూడా సకల సస్యాభివృద్ధిగా ఉండేటువంటి విధంగా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుందని సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతోంది. జై హో సత్యమాత, జై బోలో సత్తమ్మ తల్లికి, సత్తమ్మ తల్లికి, సత్తమ్మ తల్లికి. అందరూ కూడా చప్పట్లు కొట్టి అమ్మవారికి తెలియజేయడం జరుగుతుంది. సత్తమ్మ మాతాకు, సత్తమ్మ మాతాకు, సత్తమ్మ తల్లికి, సత్తమ్మ తల్లికి, సత్తమ్మ తల్లికి.